గాండ్ల తిలకులకు ప్రభుత్వ కార్పొరేషన్ మంజూరు చేసి ప్రభుత్వం నుండి వారికి రావాల్సిన అన్ని సౌకర్యాలు కల్పించాలని కోరుతూ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా గాండ్ల కులస్తులు మాట్లాడుతూ, గాండ్ల కులస్తులమైన మేము గానుగ ద్వారా నూనె తీసి అమ్ముకొని జీవనం సాగించే వాళ్ళమని, అలా మా జీవనం కొనసాగుతున్న క్రమంలో ఆధునిక యంత్రాలు రావడంతో మా జీవనోపాధి పూర్తిగా కోల్పోయి ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. చేతి వృత్తుల జాబితాలో ఉన్నటువంటి మా కుల వృత్తి పూర్తిగా కనుమరుగైపోయి తాము జీవనోపాధి కోల్పోతున్నామని పేర్కొన్నారు. ఆధునీకరణలో భాగంగా దేశవ్యాప్తంగా తాము కులవృత్తిని నమ్ముకొని తయారు చేసే నూనెలు కల్తీ అయిపోయి నేటి సమాజం కల్తీ నూనెలతో అనారోగ్యంతో బాధపడుతున్నారన్నారు. నేటి యువతరానికి మరియు భావితరాలకు స్వచ్ఛమైన నూనె అందించుట కొరకు గాండ్ల కులస్తులమైన తమకు కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో పాటు IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్లను కోరామన్నారు. గాండ్ల కులస్తుల్లో ఉన్న నిరుద్యోగ యువతి యువకులకు వృత్తి నైపుణ్య శిక్షణ ఇప్పించి గానుగతో నూనె తయారు చేసే యంత్రాల్ని సబ్సిడీపై అందజేయాలని మంత్రులకు విన్నవించారు. ఈ కార్యక్రమంలో వెన్నంపల్లి శ్రీనివాస్, లెక్కల నగేష్, బొల్లం అనిల్, బొల్లం భూమేందర్, వెన్నంపల్లి శశిధర్, వెన్నంపల్లి శరత్ తదితరులు పాల్గొన్నారు.
యువజన సంఘం ఆధ్వర్యంలో లోపల పెద్దపల్లి జిల్లాలో వచ్చినటువంటి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి మరియు మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారికి మరియు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి మరియు పెద్దపల్లి ఎంపీ వంశీ గారికి, పెద్దపల్లి జిల్లా పెద్దపల్లి ఎమ్మెల్యే గారు విజయరమణారావు గారి సహకారంతో ఈరోజు గాండ్ల కుల కార్పొరేషన్ ఏర్పాటు గురించి ఈ మంత్రులకు ఈరోజు వినతిపత్రం ఇవ్వడం జరిగింది. వారు మంత్రులు సానుకూలంగా స్పందిస్తూ మీ సమస్య మా దృష్టికి వచ్చింది, ఖచ్చితంగా దీన్ని త్వరలో మీకు సమస్య పరిష్కారం చేస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా కార్పొరేషనే కాకుండా మరి గాండ్ల కులంలో ఉన్నటువంటి యువతకి, నిరుద్యోగ యువతకి వృత్తి నైపుణ్య శిక్షణ ఇవ్వాలని చెప్పి వారిని కోరడం జరిగింది. అదేవిధంగా మహిళలకు కూడా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం కింద వారికి శిక్షణ ఇప్పించాలని చెప్పి మా యొక్క వినతి పత్రంలో వారికి ఇవ్వడం జరిగింది. వారు ఖచ్చితంగా మీ యొక్క సమస్యను పరిష్కరిస్తామని చెప్పి వారు ఈరోజు హామీ ఇవ్వడం జరిగింది. దీనికి సహకరించినటువంటి పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు గారికి మరి మా గాండ్ల సంఘం తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
జిల్లాలో పర్యటనలో భాగంగా పెద్దపల్లి జిల్లాకు విచ్చేసిన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారికి మరియు దుద్దిళ్ల శ్రీధర్బాబు గారికి మరియు గడ్డం వంశీ ఎంపీ గారికి, గడ్డం వివేక్ వెంకటస్వామి చెన్నూరు ఎమ్మెల్యే గారికి మరియు ఎమ్మెల్సీ జగిత్యాల ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారికి, పొన్నం ప్రభాకర్ గారికి గాండ్ల కుల కార్పొరేషన్ ఏర్పాటు గురించి సహకరించాలని, అన్ని కులాలకు ఇంతవరకు కుల కార్పొరేషన్లు ఏర్పాటైనాయి, కానీ ఇంతవరకు పెద్ద ఈ తెలంగాణ జిల్లాలో, తెలంగాణ రాష్ట్రంలో గాండ్ల కుల కార్పొరేషన్ ఏర్పాటు కాలేదు. దానికి మీరు అందరూ సహకరించాలని కోరడం జరిగింది. వాళ్ళు దానికి సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా దీని సమస్య పరిష్కారం కృషి చేస్తామని హామీ ఇవ్వడం కూడా జరిగింది.